Hi hello అందరికీ, welcome back to my channel. ఈరోజు చాలా చాలా హెల్దీ సలాడ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. మార్నింగ్ ఇడ్లీ దోశ కాకుండా ఒక్కసారి ఈ ఒక బౌల్ తింటే చాలు, మనకి స్టమక్ ఫిల్లింగ్తో పాటు హెల్దీగా కూడా ఉంటుంది. ఇక్కడ పెసర్లను అయితే నేను ఒక వన్ డే ఫుల్గా నేను నానబెట్టాను. ఇంకో డే మొత్తం నేను వెట్ క్లాత్లో వేసి ఇలా మొలకలు వచ్చేంత వరకు అయితే పెట్టేశాను. ఈ మొలకలు రావడం అనేది కంప్లీట్గా వెదర్ బట్టి కూడా ఉంటుంది. చూసారు కదా, మొలకలు అయితే పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇక్కడ నేనైతే ఫస్ట్ వీటిని స్టీమ్ చేస్తున్నాను. మనం ఉడకపెట్టుకోవడం కంటే కూడా ఇలా చేయడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి పోవు. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను. ఒక 2 గ్లాసెస్ వాటర్ తీసుకొని మనకి ఇలా జల్లెడలో మనం ఈ మొలకలను వేసేసుకొని పైన మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చూసారు కదా, ఇలా సాఫ్ట్ అయిపోతాయి. ఇలా డైరెక్ట్గా తినేసేయచ్చు కదా అనుకుంటుండొచ్చు. కాకపోతే ఏంటి అంటే మనకి చాలా మందికి ఇలా మొలకలు తినడం వల్ల డైజెషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది. సో ఇలా తినడం వల్ల ఏంటంటే మనకి డైజెషన్ లాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా మెయిన్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని ఒక్క స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. దాంట్లోకి చిన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ ముక్కలు, టొమాటో ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసేసుకొని కొద్దిగా ఫ్రై అవుతే సరిపోతుంది. జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని సాట్ చేసేసుకొని దాంట్లోకి కొద్దిగా ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఒక 2 నిమిషాలు దీన్ని ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న మొలకలను కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని మనం స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇంకెక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే అస్సలు అవసరం లేదు. జస్ట్ మనకి ఆ పచ్చి వాసన పోయేంత వరకే. ఒకవేళ ఇన్ కేస్ మీకు పచ్చిగా తినాలనిపించుకున్నా కూడా మనం ఈ ఫ్రై చేసే ఆప్షన్ అనేది తీసేసుకొని మిగతాదంతా సేమ్ ప్రాసెస్లో చేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్కి అయితే స్టవ్ ఆపేసిన తర్వాత నేను కీరా యాడ్ చేశాను. కీరా ఇవి లైక్ డిఫరెంట్ టైప్ అనమాట, అందుకే నేను దీన్ని తొక్కతో సహా వేశాను. టేస్ట్ ఇదే ఇలాగే బాగుంటుంది. ఇక్కడైతే మనకు హెల్దీ హెల్దీ టేస్టీ పెసర్ల సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మొలకలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తప్పకుండా ఇష్టంగా తింటారు. ఇలా తినడం వల్ల పచ్చివాసన లేకుండా ఇష్టంగా తినేస్తారు. ఎప్పుడు తినే దోశ ఇడ్లీ కాకుండా ఒక్కసారి ఇలాంటివి ట్రై చేయండి. ఒక్క బౌల్ తింటే సరిపోతుంది, మనకి చాలా చాలా స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. సో ఒక్కసారి ఇది ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. Please do like, share and subscribe to my channel. Thank you so much for watching. Bye bye.